జిల్లా చిన్నశంకరంపేట మండలం జంగారెడ్డి గ్రామంలో విద్యుత్ శాఖ ప్రజాబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. Rural zonal chief engineer Balaswamy వారంలో 3 రోజులు ఈ కార్యక్రమాన్ని జరుపుతామని తెలిపారు. గ్రామస్తులతో విద్యుత్ సమస్యలపై చర్చించిన అధికారులు ప్రభుత్వం పంపిన నూతన సంవత్సర మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షల గ్రీటింగ్ కార్డులు రైతులకు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పొందుతున్న లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో SE Narayana Naik, AD Mohan Babu, DE Rameshwara Swamy పాల్గొన్నారు.
రోజు కార్యక్రమానికి అటెండ్ అయిన సర్పంచ్ గారికి మరియు డిపార్ట్మెంట్ ఆల్ స్టాఫ్కి మరి ఈ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఈ గ్రామానికి మరి ప్రజాబాట కార్యక్రమంలో వచ్చినాము. ప్రజాబాటలో ముఖ్యంగా వారానికి 3 రోజులు చేస్తున్నాం. మంగళవారం, గురువారం, శనివారం. మరి వారానికి 3 రోజులు అన్ని ప్రాంతాల్లో ప్రజాబాట కార్యక్రమం చేస్తున్నాం. సంక్రాంతి గ్రీటింగ్ కార్డ్స్ పంపటం అనేది జరిగింది. వాటిని అందరికీ వినియోగదారులు అందరికీ డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయా లేదా అనేది కోఆర్డినేట్ చేయడానికి మరి ఈ గ్రామానికి రావటం అనేది జరిగింది.